ఆ మహామహుండైనా ఎరుగడు, ఆ మహామహుండైనా ఎరుగడు, ఇలా మానవులకు తరమౌనా. నా మాయామహి మనుగొనియాడగా నలవీనేరికి నైనా. నియమనిష్టలతో కొలుచుతుందురుగా, నియమనిష్టలతో కొలుచుతుందురుగా, ఆ మహాత్ముల యభీష్టము తీర్చెదా. నా మాయామహి మనుగొనియాడగా నలవీనేరికి నైనా. నా మాయామహి మనుగొనియాడగా ఇలా మానవులకు తెలియకుండానే, ఇలా మానవులకు తెలియకుండానే పలు రూపములు పందురుగా. సలలితముగ శ్రీ మాతులూరి పురి, సలలితముగ శ్రీ మాతులూరి పురి నిలయుండానను నవనీతముగా. నాయమామహి మనుగొనియాడగా నలివి నీరికి నైనన్నాహా. నా మాయామహి మనుగొనియాడగా.
ప్రాప్తిరస్తు. ఓ ఈ దంపతులారా, ఈ విధముగా ఎందుకు పరితపిస్తున్నారో తెలుపుడు.
మహానుభావ, తమ పాదములకే వందనములాచరించి కటాక్షించు.
ఇష్టఫల సిద్ధిరస్తు, సుపుత్రాప్తిరస్తు.
స్వామి, మాకంతటి భాగ్యము కలదా? తమ బోటి మహాత్ముల మంగళశాసనములు వ్యక్తములు కావు కదా.
వింత ఏలా యాగును, నేను చెప్పినట్టు చేయుడి, మీకు సుపుత్ర సిద్ధించును.
స్వామి, అది ఎటున్నమో మేము ఎరగని వారము. ఈ దీనులపై కరుణించి సర్వజ్ఞుల తెలుప వేడుతున్నాము.
ఖేదముందకుడి మోదముందుడి, ఖేదముందకుడి మోదముందుడి, నాదు వచనములు ఆలకించుడి. ఖేదముందకుడి మోదముందుడి, తీర్థయాత్రలు ఎల్ల తిరుగుడి, తీర్థయాత్రలు ఎల్ల తిరుగుడి, ఆ పరమాత్ముని ప్రార్థించండి. ఖేదముందకుడి మోదముందుడి.
తాపస చంద్రమా నీ పలుకులు వినా తాపము తీరెనుగా. తాపస చంద్రమా తాపస చంద్రమా నీ పలుకులు వినా తాపము తీరెనుగా. తాపస చంద్రమా శ్రీపతి సమమే రూపము గాంచిన శ్రీపతి సమగా మాకులు శ్రీ సామాజిక మాకులు శ్రీ సామాజిక తాపకాశీర్వాదమీయవే దయతో. తాపస చంద్రమా నీ పలుకులు వినా తాపము తీరెనుగా. తాపస చంద్రమా. స్వామి తాపసోత్తమ, తమ పాదములకిదే వందనములు అర్పింపుము, కటాక్షింపుము.
చెలగి మీరలు చెలగి మీరలు తీర్థయాత్రలకు నేగి పూజలు చేయు శ్రీహరి కృపా కటాక్షంబున జ్ఞానవంతుడు పుత్రుడు కల్గునండి. పావనంబౌ మీ జన్మ బాలుని వలన. శుభం భవుగాక. నిరాటంకరంగా మీరు తీర్థయాత్రలకు వెళ్ళిరండి.
ధన్యులు స్వామి, ధన్యులు. తాపస చంద్రమ
కొనగా సత్యమే నాది జగతి లోకముల నాలీలల్ కను కొనగా సత్యమే.
సనక సనందన ముని జనులందరూ, సనక సనందన ముని జనులందరూ కానగలేరే ఈ మూఢలోకము. సాధు జనావ సా నా లీలలను కొనగా సత్యమే నాది జగతి లోకముల నా లీలలను కొనగా సత్యమే.
దీంతో వీడియోది ఏయ్
వారు ఎవరున్నారు? ఏలడి వారు ఎవరున్నారు? పాలాక్షాయే పగటి చేసితిమి, పాలాక్షాయే పగటి చేసితిమి, బాలుని గతి ఏమో. హాయి హరణ చితి మాకులూరి పతితో ధారణ వెదలో ముంచగా సుతున సాగితివా, వెదలో ముంచగా. ఎంత కార్యమాయే స్వామి, ఎంత కార్యమాయే వీని విరచి.
ఎవరి మాధవో
దీక్షుడు మీకు ఇదే వందనం లాచించు.
లాట్ లాట్
జన్మ తరించింది. ఆ ఇతడు భగవంతుడే కానీ వేరే ఒకడు కాడు కదా. ఆహా, బలిరా ఈ బాలుని ముఖ శోభాయము, బలిరా ఈ బాలుని ముఖ శోభాయము పరికింపను తరమా బలిరా. మాకులూరి పురి దండిగాను శ్రీ మాకులూరి ఎండ దండ ఉండే బ్రహ్మాండపుర నివాసుడు ఇతడు. బలిరాయి బాలుని ముఖ సౌందర్యము పరికింపను తరమా బలిరాయి
ఆ కందిమల్లయ్య పల్లెకు తోలి ఆ గురువును మీ సిద్ధయ్యను తెప్పించి ఆ గురువును శిక్షించి మీ సిద్ధయ్యను మీకు అప్పగించదను. మీరు వెళ్ళండి. అరే జవాన్.
జవాన్ వీడు జనమాల కూర్చున్నాడు.
అయ్యా మహారాజ్ జీ సాబ్.
कंदी पल्ले पल्ले में एक वीरब्रह्मम बोल के एक गुरु है, उसका साथ एक सिद्धप्पा है।
ఓ
तुम जाके उनको जल्दी बुला के लेकर आओ। फिर मुडमाला फिर साहब आके
ఆకే
मुझे फिराद करके गया। जा।
సిద్ధప్పని ఇక్కడికి తోలుకరమ్మంటారు.
हाँ।
సరే మహారాజ్. వచ్చాడు వీళ్ళ నాయన మా నవాబు దగ్గరికి వచ్చి నా కొడుకును అటే ఉంచుకున్నారు, మాకి మతంలోకి తీసుకొని హిందూ మతంలో కలుపుతున్నాడు అని ఫిర్యాదు చేయగానే ఆ నవాబు గారు వాళ్ళ కొడుకు అయినటువంటి సిద్ధప్పను మిమ్మల్ని ఇద్దరు తీసుకొని రమ్మన్నాడు మహారాజ్.
సిద్ధ, వింటివా? మీ తండ్రి గారు నవాబు వద్దకు మరొకపోయినాడు, రమ్మని జవాను తోలించింది. నీకు ముందుగానే చెప్తుంది కదా, వెళ్ళిపో నాయనా.
స్వామి, మీ దయ ఉంటే ఆ నవాబుతో నేను సవాలు చేసి రాగలను. ఆ నవాబు నాకు ఒక లెక్కయా? నన్ను ఆశీర్వదించి పంపుడు.
తీసుకొచ్చాను.
अरे बच्चे, तुम कौन है? तुम्हारा नाम क्या है?
అయ్యా, నేను మహమ్మదీయుడను, నా పేరు సిద్ధయ్య.
तुम पीर साहब का बेटा है क्या?
అవునండి, ముడిమాల పీరు సాహెబ్ గారు నా తండ్రి.
అరే మగుర్కే బచ్చే, అరే సిద్ధ ముద్ద సుద్దా నీకిక బుద్ధి లేదు కదరా. సిద్ధ ముద్ద సుద్దా నీకిక బుద్ధి లేదు కదరా. ముద్దు వైపెను గద్దెల చేరిన పద్ధతి ఏలదురా. నిక్కమైన మత కులంబులన్నీ ఒకటనుకున్నావా? మక్క మసీదును వదిలి హిందూ మతముల చేరినవా? సిద్ధ ముద్ద సుద్ద నీకిక బుద్ధి లేదు కదరా. నాకు సలాము చేయకున్నావు నే నగుబడకున్నానా? మాకులూరిపురి అల్లను వదిలి మతశుడవైనావా? సిద్ధ ముద్ద సుద్ద నీకిక బుద్ధి లేదు కదరా.
అరే బద్మాష్, తుమ్ తుర్క కులంలో ఫాయిదా హోకర్ హిందూ మతంలో చేరినావు. నువ్వు చేరిందే కాక అందరికీ చెప్తున్నావు. నేను కడప నవాబుని కళ్ళకు కనపడలేదురా, నాకు సలాం చేయవు బద్మాష్.
భరింపనెవ్వరి తరం యగు ఇలలో నా గురువు గారు సలాములు భరింపనెవ్వరి తరం యగు ఇలలో. భరింపనెవ్వరి తరంబు యగు ఇలలో నా గురువు గారు తప్ప నా సలాములు భరింపనెవ్వరి. కరంబులెత్తియు సలాము పెట్టిన కరంబులెత్తియు సలాము పెట్టి శిరంబు పగిలియు ధరంబు కూలె భరింపనెవ్వరి తరంబు యగు ఇలలో నా గురువు గారు తప్ప నా సలాములు. అయ్యా, నా సలాములు ఇంకెవరి కూడా చేయుటకు ఈ పద్నాలుగు భువన భాండములలో వీల్లేదు. సకల చరాచరాత్మకుండు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుండు, ఆది మధ్యాంతరహితుడు, సకల భువనైక బాలుడు అయిన నా గురుదేవుల వారికి నా సలాములు అర్పితమవుతు కానీ ఇంకా ఎవరికి కూడా అర్పితం కావు. వింటువా నవాబు గారు? ఇంకా నీకేమైనా మనస్సంకోచం ఉన్నట్లయితే నన్ను పరీక్షింపగోరు. నీ పరీక్షకు నేను సంసిద్ధుడినై బేషరతుగా ఉండగలను నవాబు గారు.
ఆ పరీక్షకు నేను రే క్యా పరీక్ష హై రే, తు క్యా పరీక్ష కర్తా రే, అవి బతావ్.
నవాబు గారు, ఒక నల్లరాది గుండును తెప్పించము. ఈ సమస్త జనములు చూస్తుండగానే ఈ సభా మంటపంలోనే నీ యొక్క రాజ దర్బారు ముంగట నీ సంస్థానం లోపల నా దేవదేవుని మహిమలు తేట తెల్లముగా చూపగలను. వింటున్నా నవాబు గారు?
అదే అదే పరీక్షలో నువ్వు ఓడినావా కడ్డీ తోడతాం, మరి బొక్కలు తీసి కుక్కలకేస్తా బిడ్డ, నకరాలు చేస్తున్నావు. అరే జవాన్, అరే జవాన్,
శ్రీ గురుదేవా నన్ను కావవా, దృష్టి నిలుపుమా, దయను చూపుమా, దీన పోషక ధరణి చేర్చుమా, దేవా నన్ను బ్రోవవా శ్రీ గురు.
రే సయ్యద్, నీ గురుభక్తి ఇంత గొప్పదైతే నీ గురువు ఎంత గొప్పవాడో తెలుస్తుంది. నేను మహారాజు నన్ను దురహంకారంతో నిన్ను నీ గురువు గారిని దూషించుతున్నాను. నన్ను క్షమించండి. మీ గురువు గారికి నా సలాములు తెలపండి.
నవాబు గారు, మీదేమీ నేరం లేదు. ఇది అంతయు మా యొక్క పూర్వజ సుకృతము, ఆ సర్వేశ్వరుని యొక్క దివ్య సంకల్పము. మీదేమీ తప్పు లేదు.